ఈ నెల 27న సిపిఎం ఆధ్వర్యంలో రీజనల్ రింగ్ రోడ్ అలైన్మెంట్ మార్చాలని, భూములు కోల్పోతున్న నిర్వాసితులకు భూమికి బదులు భూమినే ఇవ్వాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిర్వహిస్తున్న మహాధర్నాలో భూములు కోల్పోతున్న రైతులు, వారికి మద్దతుగా వ్యవసాయ కూలీలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పిలుపునిచ్చారు. ఈ నెల 27న సిపిఎం ఆధ్వర్యంలో రీజనల్ రింగ్ రోడ్డు అలైన్మెంట్ మార్చాలని, భూములు కోల్పోతున్న నిర్వాసితులకు భూమికి బదులు భూమి ఇవ్వాలని కోరుతూ జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు నిర్వహిస్తున్న మహాధర్నాలో భూములు కోల్పోతున్న రైతులు, వారికి మద్దతుగా వ్యవసాయ కూలీలు పెద్ద ఎత్తున పాల్గొని జయప్రదం చేయాలని సిపిఎం రాష్ట్ర కమిటీ సభ్యులు కొండమడుగు నరసింహ పిలుపునిచ్చారు. శుక్రవారం స్థానిక సుందరయ్య భవన్ భువనగిరిలో సిపిఎం భువనగిరి మండల కమిటీ సమావేశం జిల్లా కమిటీ సభ్యులు దయ్యాల నరసింహ అధ్యక్షతన జరగగా, ఈ సమావేశంలో నరసింహ పాల్గొని మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రోడ్ల పేరుతో వివిధ మండలాల్లోని రైతులకు సంబంధించిన వేలాది ఎకరాల భూములను గుంజుకుంటున్నారని విమర్శించారు. రీజనల్ రింగ్ రోడ్డుకు ప్రభుత్వం చెప్పిన విధంగా హైదరాబాద్ ఔటర్ రోడ్ నుండి 40 కిలోమీటర్లు అవతల భాగంలో రీజనల్ రింగ్ రోడ్డు ఉండాలన్న ప్రతిపాదనను ఎమ్మెల్యేల, మంత్రుల, రియల్ ఎస్టేట్ సంస్థల, బడా వ్యాపారుల భూములను కాపాడడానికి వారి ప్రయోజనాల కోసం మార్చారని విమర్శించారు. ఇప్పటికైనా ప్రభుత్వం తమ ప్రతిపాదనలను విరమించుకోవాలని, ముందు ప్రకటించిన అలైన్మెంట్ ప్రకారం రోడ్డు నిర్మాణం చేపట్టాలని, భూములు కోల్పోతున్న నిర్వాసితులకు భూమికి బదులు భూములనే ఇవ్వాలని డిమాండ్స్తో నిర్వహిస్తున్న ధర్నాలో పెద్ద ఎత్తున రైతులు, వ్యవసాయ కూలీలు, ప్రజలు పాల్గొని ధర్నాను జయప్రదం చేయాలని నరసింహ కోరారు. ఈ సమావేశంలో సిపిఎం మండల కార్యదర్శి పల్లెర్ల అంజయ్య, మండల కార్యదర్శి వర్గ సభ్యులు కొండా అశోక్, మండల కమిటీ సభ్యులు పాండాల మైసయ్య, అబ్దులాపురం వెంకటేష్, కొండాపురం యాదగిరి తదితరులు పాల్గొన్నారు.
27 తారీఖు అనగా రేపు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు రీజనల్ రింగ్ రోడ్డు బాధితుల సమస్యను పరిష్కారం చేయాలని సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహిస్తూ ఉన్నాం. ఈ ధర్నాలో భూములు కోల్పోతున్న రైతాంగం పెద్ద ఎత్తున పాల్గొనాలని సిపిఎం పార్టీగా ప్రధానంగా విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది. ఇవాళ భువనగిరి మండలంలోని 8 గ్రామాల నుంచి రీజనల్ రింగ్ రోడ్డుకు సంబంధించిన RRR పోతున్న పరిస్థితి ఉన్నది. ప్రభుత్వ నామ్స్ ప్రకారము హైదరాబాద్ దగ్గర గట్కేసర్లో ఉన్న ఏదైతే ORR road ఉందో దాని నుంచి 40 కిలోమీటర్లు అవతలి భాగంలో తీసుకోవాలి. కానీ గత బీఆర్ఎస్కు సంబంధించి ఇప్పుడు congress సంబంధించిన మంత్రులు, ఎమ్మెల్యేల భూములను కాపాడుకోవడానికి పేద ప్రజల భూములను మొత్తం కూడా ఇలా తీసుకుంటున్న పరిస్థితి ఉంది. 40 కిలోమీటర్ల పరిధి ఉండాలని చట్టం చెప్తా ఉంటే 20-30 కిలోమీటర్ల పరిధిలో పడిన ఇలా భూమి తీసుకుంటున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే బస్వాపురం రిజర్వాయర్ పేరుతోని భూములు కోల్పోయిన రైతులు ఉన్నారు. అదేవిధంగా జాతీయ రహదారి పేరుతోటి భూములు కోల్పోయిన రైతులు ఉన్నారు. అనేక రకాలుగా నిర్వాసితులు ఉన్న పరిస్థితులలో మళ్ళీ ఇప్పుడు త్రిబుల్ ఆర్ పేరుతోటి కూడా భూములు తీసుకుంటున్న పరిస్థితి ఉన్నది. అందుకనే ప్రభుత్వము మీరు ఏదైతే ఒక జీవో ఉన్నదో 40 కిలోమీటర్లు ఒక రింగ్ రోడ్డుకు ఒక రింగ్ రోడ్డుకు 40 కిలోమీటర్లు పరిధి ఏదైతే ఉన్నదో ఆ పరిధికి అనుగుణంగానే రింగ్ రోడ్డు నిర్మాణం చేయాలనేది మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొదటి మ్యాప్ ఏదైతే ఉన్నదో మొదటి మ్యాప్ ప్రకారం అయితే యాదగిరిగుట్ట అవతల నుంచి రావాల్సిన అవసరం ఉంది. కానీ మొదటిది పోయి రెండోది, రెండోది పోయి మూడో ప్రతిపాదన తెస్తున్న పరిస్థితి ఉంది. ఇది చాలా తప్పుడు పద్ధతి. దీనికి మేము ప్రధానంగా సిపిఎం పార్టీగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. అందుకనే మా డిమాండ్ ఏంటనంటే మీరు ఏదైతే నామ్స్ 40 కిలోమీటర్ల పరిధి నామ్స్ ఉందో దాని ప్రకారమే రింగ్ రోడ్డు నిర్మాణం చేపట్టాలని కోరుతా ఉన్నాం. అవతలి ప్రాంతంలో కూడా భూములు కోల్పోతున్న రైతాంగాన్ని భూమికి బదులు భూమి ఇవ్వాలనేది, మార్కెట్ రేట్ ఏదైతే రిజిస్ట్రేషన్ రేటు కాదు, ఇలా ఒక ఎకరము ఈ ప్రాంతంలో 2 కోట్లు, 3 కోట్లు, 4 కోట్లు ఉన్న పరిస్థితి ఉంది. మార్కెట్ రేటుకు అనుగుణంగా మూడింతల అదనంగా నష్టపరిహారం ఇవ్వాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అందుకనే ప్రజల సోదర రైతాంగం అంతా కూడా రాజకీయాలకు అతీతంగా మన భూములు దక్కాలంటే రేపు యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ కార్యాలయం దగ్గరికి మీరందరూ కూడా ఉదయం 11 గంటలకు వచ్చి ఈ మహాధర్ణం జయప్రదం చేయాలని రైతాంగానికి సిపిఎం పార్టీగా విజ్ఞప్తి చేయడం జరుగుతూ ఉంది.